హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియో గండికోట గురించి అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం గురించి ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా పెద్ద ఫ్యామిలీ నుంచి కొంతమంది, వీలైనంత కొంతమంది ఈ గండికోట చూడడానికి వచ్చాము. మీకు కూడా చూపించేస్తాను. ఇంకా ఎందుకు ఆలస్యం, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ కనిపిస్తున్న ముగ్గురు మా అవ్వకి ముగ్గురు కూతుళ్ళు, వాళ్ళే వీళ్ళు. ఇటు సైడ్ మట్టి కలర్లో ఉంది మా పెద్ద పెద్దమ్మ చీర కట్టుకున్నామా, అండ్ మిడిల్లో ఉంది మా చిన్న పెద్దమ్మ, లాస్ట్లో ఉంది మా అమ్మ. వీళ్ళ ముగ్గురు జీవితాలు కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. అండ్ స్టిల్ ఇప్పటికీ కూడా స్మైల్ చేస్తూనే ఉంటారు. నాకు చాలా ఇష్టం. ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. మా హస్బెండ్ ఎంచక్కా చైర్లో కూర్చొని లొకేషన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడికి రాకముందు గండికోట గురించి నాకు కొంచెం కూడా అవగాహన లేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా అన్నకి చాలా thanks చెప్తున్నాను నేను. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కలేకాయలు కనిపిస్తే మా హస్బెండ్ పెరుకుతున్నారు. ఎందుకు అనుకుంటున్నారా? నాకు ఇవ్వడానికి. నాకు ఇలా అడవిలో దొరికే కలేకాయలు, ఈతకాయలు, బిక్కాయలు ఇలాంటివంటే చాలా ఇష్టం. కొన్ని ఉంటే పెరుక్కొని వచ్చి నాకు ఇచ్చారన్నమాట. లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇటు సైడ్ కనిపిస్తున్నాయి కదా ఆ తెల్లగా అవన్నీ అవన్నీ కూడా ఒకప్పుడు ఇక్కడే నైట్ స్టే చేయడానికి ఉండేవి. ఇప్పుడు అన్నీ కూడా అవి అంత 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 పనికి రాకుండా వెళ్ళిపోయాయి అన్నమాట అవి. ఇక్కడ చూడండి మాకంటే ముందు వచ్చేసారు. అసలు ఎందుకు అందరూ ముందు వచ్చేసారు, ఇక్కడ ఏం చూద్దామని వచ్చారని నాకు అసలు అవగాహన లేదు. వాళ్ళతో పాటు నేను వచ్చాను. ఓ ఏరు చూడడానికి వచ్చారా అంటే అంత నీళ్ళు పారుతున్నాయి కదా అలా చూడ్డానికి వచ్చారా అనుకున్నాను. ఇక్కడ కనిపిస్తుంది మా వదినలు ఇద్దరు. అండ్ ఇటు సైడ్ పైట వేసుకుంది మా పెద్ద వదిన, ఇటు సైడ్ ఉంది బ్లూ చీర కట్టుకుంది మా చిన్న వదిన. మా పెద్దమ్మకి ఇద్దరు కూతుళ్ళు, అలాగే మా పెద్ద పెద్దమ్మకి వీళ్ళిద్దరు కోడళ్ళు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న అన్న మా పెద్ద పెద్దమ్మ చిన్న కొడుకు. అండ్ అలాగే మా పెద్దన్న ఇద్దరు కొడుకు కూతురు కూడా వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. అంటే దీన్ని దీని పేరు ఏమంటారో నాకు తెలీదు. మీరు చూస్తే మీకు ఎవరికన్నా ఐడియా వస్తే కామెంట్ చేయండి. నాకైతే ఈ ఇప్పుడు వెళ్ళేదాన్ని ఏమంటారు అనేది కూడా నాకు తెలీదు. వీళ్ళైతే ఫస్ట్ ప్రిపేర్ అవుతున్నారు. ఇలా వెళ్ళడానికి ఒక్కొక్క మనిషికి ఒక ఆరు వందలు తీసుకుంటున్నారన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, వీళ్ళు భయపడతారా ఏంటి అని కూడా మేము కూడా ఫుల్ ఎక్సైట్మెంట్గా చూస్తున్నాము. మా అన్న కూతురు అయితే కొంచెం కంగారు పడుతుంది ఎలా ఉంటుందో ఏమో అని. కాకపోతే తన గట్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా అయితే. నేనైతే వెళ్ళలేను, నాకు చాలా భయం. తన్ని తన్ని అడిగితే అంత భయపడుతున్నావు కదా మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు అంటే లైఫ్లో ఒక్కసారి నా ఎక్స్పీరియన్స్ చేయాలత్తా అంది. నిజం కదా అనిపించింది. ఇప్పుడు వీడియోలో చూపించాను కదా నేను, దాని పేరు ఏమంటారో నాకైతే తెలీదు. ఫుల్ ఎక్సైట్మెంట్గా వెళ్ళిపోతున్నారు వీళ్ళు.
గండికోట గురించి చెప్పాలి అంటే అస్సలు చాలా అంటే చాలా బాగుంది. కొండలు, రాళ్ళు, అసలు ఒకప్పుడు రాజుల కోటలు ఎలా ఉండేవి, అవి ఎలా కట్టారు, అవన్నీ కూడా మనం దగ్గ వీడియోలో చూసేదానికంటే కూడా దగ్గరకు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయడం చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ నడవడమే ఉంటుంది. అటు సైడ్ అటు వెళ్ళి ఇటు వెళ్ళి చూడడానికి ఎక్కువ నడవాలి, ఓపిక ఉండాలి. నడవలేని వాళ్ళు అయితే అసలు ఎక్స్పీరియన్స్ చేయలేమన్నమాట. నేను కూడా చాలా వరకు ఎక్కువ వెళ్ళలేదు. అండ్ తక్కువ తక్కువగానే ఎక్కడెక్కడ చూడాలనుకున్నానో మెయిన్ మెయిన్ ఏరియాసే వెళ్ళాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నారు, ఎలా పట్టుకోవాలి, ఎలా ఉండాలి అని చెప్పి. అవన్నీ చెప్పిన తర్వాత మా అన్నని పంపించారు. చాలా అసలు చాలా హ్యాపీగా మా అన్న వెళ్ళిపోయాడు. కొంచెం కూడా భయపడలేదా అనిపించింది నాకైతే. అందరం కూడా సేమ్ అలాగే ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఎవ్వరం కూడా ఎప్పుడు ఈ ఇలా ఈ దీంట్లో ఎక్స్పీరియన్స్ లేదు, అలాగే వెళ్ళలేదు, అలాగే చూడలేదన్నమాట. ఓన్లీ మూవీస్లో చూడడం తప్ప. అందుకని అందరు కూడా ఫుల్ ఎక్సైట్మెంట్గా చూస్తున్నారు ప్రతి ఒక్కరు. అండ్ తర్వాత మా అన్న కొడుకు వెళ్ళేటప్పుడు వీడేమన్నా భయపడతాడేమో అని చూస్తున్నాం, పెద్దవాళ్ళు కొంచెం భయపడరు కదా అని. కానీ ఏం లేదు అని చెప్పారు. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు అని చెప్పి నేను చాలా లీగల్గా వెయిట్ చేశాను అన్నమాట. అయితే మా అన్న కూతురు చెప్పింది ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ ఆ ఒక్కరవ కాలు వదులుతాం కదా, ఆ కొద్దిసేపు భయం అనిపిస్తుందట, తర్వాత ఏం అనిపించదు అస్సలు అని చెప్పింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇలా వెళ్ళడానికి ఒక్క వన్ మినిట్లో వెళ్ళిపోతారనమాట. అసలు కళ్ళు మూసి తెరిసేతలకి వెళ్ళిపోతారు అటు సైడ్కి. దీనికి ఇలా వెళ్ళడానికి ఆరు వందలు. లైఫ్లో ఎప్పుడైనా ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చే వీళ్ళైతే మా బంధువులు కాదు, కానీ వాళ్ళు అక్కడికి వచ్చి ఉంటే మేము కూడా వీడియో తీసాను అనమాట వీళ్ళిద్దరిది కూడా. ఒక్కసారైనా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాలి అనిపిస్తే వెళ్ళొచ్చు, లేకుంటే వన్ మినిట్కి ఆరు వందలు అమౌంట్ కట్టాలి అంటే చాలామంది అది వర్త్ కాదు అన్నట్టు ఉంటారు. ఇక్కడ మా అన్న ఫుల్ వెళ్ళొచ్చిన తర్వాత ఫుల్ ఎక్సైట్మెంట్తో చెప్తున్నారన్నమాట. అంటే ఎప్పటికైనా లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. మా అన్న ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాడంట, కోవిడ్ నుంచి వచ్చేటప్పుడే ఆ ఇక్కడ ఇది ఉంది ఇది ఉంది అని అన్ని వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే వచ్చారు. అలా వచ్చి అది ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇక్కడ చూసారు కదా, తెలుసు కదా వీడు మా మరిది కొడుకు, మా ఇంటి ఆయన గడ్డం పీకేస్తున్నాడు అన్నమాట. ఇక్కడ చూడండి పిల్లలందరూ ఎలా హ్యాపీగా ఉన్నారో చూస్తూ, అలాగే అక్కడ చూస్తూ ఇక్కడ చూస్తూ ఇలా అలా అని మాట్లాడుకుంటూ ఎవరి ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తూ చాలా హ్యాపీగా. ఇక్కడ మా అన్న కొద్దిసేపు వాళ్ళ కూతుర్ని ఎత్తుకొని వచ్చాడు. ఈ వీడియో నేను షార్ట్లో కూడా పెట్టాను. నాకు చాలా అంటే చాలా చాలా మెమోరీగా అనిపించింది ఈ వీడియో నేను కలెక్ట్ చేయడం అనేది. వాళ్ళకు చూసినప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింటుంది. ఇక మా అన్న కోతి దిగులుగా కూర్చొని ఉంటే ఏంటి నీ సమస్య చెప్పు అని చెప్పి వచ్చాడు. నేను నీకు చెప్పలేను పో అని వెళ్ళిపోయింది. సరే నేను చెప్తాలే మామ అని మా హస్బెండ్ కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి కూర్చుంటున్నారన్నమాట.
ఊరికే చెప్తున్నాను. అలా అందరూ వచ్చి కూర్చుంటుంటే ఆ వీడియోని నేను తీద్దామని చెప్పి ఇలా వీడియో తీశాను. అసలు చాలా అంటే చాలా మంచిగా ఉంది. అంత అంతసేపు అక్కడ ఉండి ఆ ఎండలో నిలబడుకొని అలా వచ్చారు కదా. ఇక్కడ ఒక చైర్ దొరికేటప్పటికి అందరూ వచ్చి ఎంచక్కా కూర్చున్నారు. అలాగే నేను వీడియో తీస్తున్నానని ఇంకొంచెం ఇంకొంతమంది వచ్చి ఆడ కూర్చున్నారు. మొత్తానికి మా ముగ్గురు అమ్మగారు ఇలా కూర్చుని ఉంటే మా అన్న వచ్చి వీడియో ఫోటో తీసుకుంటున్నాడు అనమాట వాళ్ళ మధ్యలో. మేమందరం కూడా ఆ చెట్టు కింద కూర్చొని అలాగే నిలబడుకొని చూస్తున్నాము. ఇక్కడ పిల్లలు ఎవరి గోల వాళ్ళది, ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియో తీసుకునే వాళ్ళు వీడియో, అండ్ కూర్చొని మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు, రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు అన్నమాట. మా బాబు ఇలా చెట్టెక్కి అమ్మ కొంచెం వీడియో తీవా, ఇది ఎప్పటికీ ఉంటుంది అంటే సరే అని చెప్పి తీశాను. నార్మల్గా అయితే ఒప్పుకోను నేను చెట్టు ఎక్కడము ఇలా. ఇక మా అమ్మ వాళ్ళతో నేను కూడా గుర్తుండాలి అని చెప్పి నేను ఒక వీడియో తీసుకున్నాను అనమాట, చిన్న క్లిప్పు. మేము వచ్చిన వ్యాన్ అయితే ఇదే. ఇప్పుడు మేము బయట ఇంతసేపు కాలక్షేపం చేసింది, ఇప్పుడు మనం గండికోట లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం అన్నమాట. అస్సలు ఆ కట్టడాలు చూస్తే ఎలా కట్టారు అప్పట్లలో అని చాలా మందికి అదే సందేహం వస్తుంది కదా. రాళ్లతో అంత పెద్ద పెద్ద గోడలు ఎలా కట్టారు, అసలు ఇప్పటికీ స్టిల్ అలాగే ఎంత స్ట్రాంగ్గా తెలుసా, అలాగే ఎలా ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది మనకి. అలాగే ఆ డిజైన్స్ ఇదంతా కూడా మనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎంత మనం తెలుసుకోవాలనుకున్నా కూడా తెలియవు అనుకుంటా చాలా విషయాలు మనకి. కాకపోతే చాలా మంచి ఎక్స్పీరియన్స్, ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా గండికోటకు వెళ్ళి చూడండి. అయితే ఈ మధ్యలో వచ్చేటప్పుడు ఒక ఊరు కనిపించింది నాకు, అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చేటప్పుడు నాకు అది ఆశ్చర్యంగా అనిపించింది. మేబీ రాజులు ఉన్న ఏదైతే ఆ రాజులు పాలించే రాజ్యం ఉందో అక్కడ ప్రజలు ఉన్నారేమో, వాళ్ళే తరతరాల వాళ్ళు అక్కడ ఉన్నారా అనిపించింది. నిజంగా నాకైతే తెలీదు దాని గురించి. మధ్యలో ఊరు కనిపించేటప్పటికి నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఫస్ట్ నుంచి గండికోట లోపలికి ఎంట్రీ ఇచ్చేటప్పుడు టికెట్ అవన్నీ ఏమీ లేవంట. ఒకప్పుడు వన్ ఇయర్ నుంచి పెట్టారు. ఒక ముప్పై రూపాయలు మనిషికి లేదా యాభై రూపాయలు తీసుకుంటారు మనిషికి వచ్చేసి టికెట్. ఇక్కడ రాజులు ఉన్న మసీదా, ఇది ఈదిక లాగా అనిపిస్తుంది నాకైతే. ఒకప్పుడు ఎంత పెద్దగా కట్టేవాళ్ళ అనిపించింది చూస్తూ ఉంటే. అలాగే ఇటు సైడ్ మనకి ఇది మసీద్ లాగా ఉంది కదా, అలాగే ఇంకొంచెం దూరంలోనే గుడి ఉందన్నమాట. చూడండి, ఆ గుడి కూడా చాలా పెద్దది. అప్పట్లలోనే రాతి కట్టడాలు కట్టారు. దగ్గరకు వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే నిజంగానే చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. అంత కొంచెం కూడా నడవలేని వాళ్ళు కూడా, మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా మొత్తం నడిచి అంతా చూశారు. అంత ఇంట్రెస్టింగ్గా అంత మంచిగా అనిపి నాకు కొన్ని డౌట్స్ కూడా వచ్చాయి. ఇక్కడ లోపలికి చిన్న రూమ్ లాగా కూడా సందులు కూడా ఉన్నాయన్నమాట. అంటే వాకిల్లాగా ఉంటుంది కదా, తలుపు ఏం లేకుండా అలా గూళ్ళలాగా ఉంది. అవి ఎందుకున్నాయి అనిపించింది నాకు. ఆ గూళ్ళలాగా ఉండేది ఎందుకు అలా కట్టారు అనిపించింది. ఇకైతే మేము చాలా టైం అయిపోయింది, అందరికీ చాలా ఆకలిస్తుంది, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కదా, ఇక ఆకలికి తట్టుకోలేకున్నారు అని చెప్పి ఇక్కడికి వచ్చేసాము తిందాము అని చెప్పి. కానీ మాకు తెలీదు ఇక్కడ లోపల అన్నం తినకూడదు అని, అస్సలు తెలియదు మాకు. ఎవరన్నా అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటే లోపల అన్నం తినకూడదంట, ఎందుకంటే అక్కడ తిన్నది ఆ డస్ట్ అదంతా ఆ చెత్త అదంతా వేయడం మంచిది కాదు కదా అందరూ వచ్చి చూసేటప్పుడు, అందుకని అక్కడ తిన్నివ్వరు. కానీ మాకు తెలీదు, ఎవరు చెప్పలేదు అప్పటికి. మేమందరం ఇంకా కూర్చొని చాలా ఆకలితో ఉన్నాం కాబట్టి మేము తినడం స్టార్ట్ చేసేసాము. మాకు అస్సలైతే కొంచెం కూడా అవగాహన లేదు లోపల తినకూడదు అని చెప్పి. మేము తింటున్న మధ్యలో వచ్చి ఇక్కడ తినకూడదమ్మా అని సెక్యూరిటీ చెప్పారు, మా జాబ్స్ పోతాయి అన్నారు. మాకు కొంచెం కూడా అవగాహన లేదు, మేము తిన్నవన్నీ ఎత్తుకొని వెళ్ళి బయట పడేస్తాము అని చెప్పి ఇక వచ్చేసాము. మీరు ఎవరన్నా అలా వెళ్తే అక్కడ తినకండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ముందే చెప్తున్నాను. ఇక అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇటు సైడ్ ఒక రాతి కట్టడం లాగా రోడ్ లాగా ఉంది. అక్కడికి వెళ్తే ఎంత మంచిగా ఉందో ఆ లొకేషన్ చూస్తూ ఉంటే అస్సలు రాబుద్ది కాలేదు. ఎంత మంచి గాలో, అస్సలు ఇంత మంచి వ్యూస్ వ్యూ వ్యూ చూడడం నిజంగా గ్రేట్ అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అయితే నెక్స్ట్ వచ్చేసి మేము స్టీమర్ ఎక్కాము. స్టీమర్ అంటారా, ఆ స్టీమర్స్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము, అక్కడ అమౌంట్ ఎంత కట్టాలి, ఇవన్నీ కూడా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much.